కొన్ని కథలుంటాయండి, అవి బూడిదలోంచి మొదలవుతాయి. ఈరోజు మనం సరిగ్గా అలాంటి ఒక కథ గురించే మాట్లాడుకోబోతున్నాం. అదే మనం పెద్దగా పట్టించుకొని మోయాబీయుల కథ. నిజంగా వాళ్లది ఒక అద్భుతమైన ప్రయాణం. అవమానం, సంఘర్షణ, చివరికి అస్సలు ఊహించని ఒక విమోచనతో నిండిన కథ.
వారి కథ నాశనమైన ప్రపంచం పొగనుండి పుట్టింది. సొదొమ గొమొర్రాళ్ల బూడిద మధ్యలో పుట్టింది. హబ్బా, ఈ ఒక్క వాక్యం చాలదు వాళ్ల కథ ఎంత తీవ్రంగా, ఎంత నాటకీయంగా మొదలైందో చెప్పడానికి. వాళ్ల మూలాలన్నీ అగ్ని, నిరాశ వీటితోనే ముడిపడి ఉన్నాయి.
సరే, మరి వాళ్ల పుట్టుకెలా జరిగింది? అసలు ఏంటి ఆ కథ? చూడండి, ప్రతి జాతికి ఓ మూల కథ ఉంటుంది. కాని మోయాబీయుల కథ మాత్రం చాలా చాలా భిన్నమైనది. వాళ్ల కథ మొదలయ్యిందే ఒక నాటకీయమైన, విషాదకరమైన సంఘటనతో. చెప్పాలంటే ఇది పూర్తిగా నిరాశ, మనుగడ వీటి మధ్యలోంచి పుట్టిన ఒక జాతి కథ.
సో అసలేం జరిగిందంటే, సొదొమ గొమొర్రాల మీద దేవుడి అగ్ని కురిసిన తర్వాత కథ చాలా విషాదకరంగా మారిపోయింది. అబ్రహాము మేనల్లుడు లోతు తన ఇద్దరు కుమార్తెలతో ఎలాగోలా తప్పించుకున్నాడు. వాళ్లు దగ్గర్లోని జోయర్ అనే ప్రాంతంలో ఒక పర్వత గుహలో తలదాచుకున్నారు. అయితే ఇక ఈ భూమ్మీద మిగిలింది మనమే అనుకుని ఆ కుమార్తెలు తమ వంశాన్ని నిలబెట్టుకోవడానికి ఒక చాలా కఠినమైన నిర్ణయం తీసుకున్నారు. ఆ సంఘటన, ఆ ఒంటరితనం వారు జాతి మూలాల్ని శాశ్వతంగా మార్చేసింది.
అందుకే వాళ్ల జాతికి మోయాబ్ అని పేరొచ్చింది. మోయాబ్ అంటే నా తండ్రి నుండి అని అర్థం. చూడండి, ఆ పేరే వాళ్ల పుట్టుక వెనుకున్న వివాదాస్పద సంఘటనలతో వాళ్ల గుర్తింపును ముడిపెడుతోంది. ఇది ఒకేసారి అవమానాన్ని, మనుగడను రెండింటినీ మోస్తున్న వారసత్వం అన్నమాట. అంటే పాపం, నాశనం వాటి శిథిలాల నుంచి కూడా జీవం పుట్టగలదు అనడానికి ఇదొక శక్తివంతమైన గుర్తు.
సరే, వాళ్ల పుట్టుకే ఇంత సంక్లిష్టంగా ఉంటే మరి వాళ్ల బంధువులైన ఇస్రాయేలీలతో వాళ్ల సంబంధం ఇంకెలా ఉంటుంది? అదీ అంతే సంక్లిష్టంగా ఉంది. చెప్పాలంటే శతాబ్దాలపాటు సాగిన ఒక లవ్ హేట్ రిలేషన్షిప్ వాళ్లది. ఒక విరిగిపోయిన కుటుంబంలో ఉండే గొడవలాంటిది.
నిజానికి ఇశ్రాయేలు మోయాబుల మధ్య సంబంధాన్ని ఒక పగిలిన అద్దంలో చూసుకునే ప్రతిబింబంతో పోల్చవచ్చు. ఎందుకంటే వాళ్ళిద్దరూ ఒకే మూలానికి చెందినవాళ్లు, రక్త సంబంధీకులు. అయినా సరే వాళ్ల బంధం ఎప్పుడూ చీలిపోయి వంకరటింకరగా ఉండేది. ఒకరిలో ఒకరు తమని తాము చూసుకున్నా ఆ ప్రతిబింబం మాత్రం ఎప్పుడూ వికారంగానే కనిపించేది.
ఈ ద్వంద్వవైఖరి వాళ్ల సంబంధంలో మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఒకవైపు చూస్తే లోతు ద్వారా వాళ్లకు రక్త సంబంధం ఉంది. కరువు వచ్చినప్పుడు నయోమిలాంటి ఇస్రాయేలీలకు ఆశ్రయం కూడా ఇచ్చారు. చివరికి దేవుడు కూడా ఇస్రాయేలీలతో మోయాబుతో యుద్ధం చెయ్యొద్దు అని చెప్పాడు. కాని మరోవైపు చూస్తే అవే మోయాబీయులు ఇశ్రాయేలును విగ్రహారాధన వైపు లాగారు. వాళ్ల రాజు బాలాకు ఇశ్రాయేల్ను శపించాలని చూశాడు. వాళ్ల రాజైన ఎగ్లోను అయితే కొన్నాళ్లు ఇశ్రాయేల్ను పాలించాడు కూడా. సో ఇది బంధుత్వం, గొడవ, ఈ రెండింటి మధ్య నిరంతరం నలిగిపోయిన ఒక సంబంధం.
అయితే ఇంతకీ ఈ మోయాబీయుల నమ్మకాలేంటి? వాళ్ల సాంస్కృతిక, మతపరమైన గుర్తింపు వాళ్ల గర్వానికి, చివరికే వాళ్ల పతనానికి ఎలా దారితీసిందో ఇప్పుడు చూద్దాం.
వాళ్ల ప్రధాన దైవం పేరు కెమోషు, ఒక భయంకరమైన యుద్ధదేవుడు. ఎంత క్రూరమైనవాడంటే రాజుల కొడుకుల్ని సైతం నరబలిగా కోరేవాడు. అంటే వాళ్ల విశ్వాసమంతా భయం, హింస వీటిమీదే ఆధారపడి ఉండేది. పురావస్తు శాస్త్రవేత్తలకు మేషా స్టీల్ అనే ఒక పాత శిలాఫలకం దొరికింది. దానిమీద మేషా అనే రాజు కెమోషు దయవల్లనే నేను ఈ విజయాలు సాధించాను అని గొప్పగా చెప్పుకున్నాడు. ఇది జీవాన్నిచ్చే ఇశ్రాయేలు దేవుడి ఆరాధనకు పూర్తి విరుద్ధం కదా.
కెమోషు క్రూరత్వం అలా ఉంటే దానికి పూర్తి భిన్నంగా ప్రవక్త యెషయా ద్వారా దేవుడేమంటున్నాడు చూడండి. మోయాబు కొరకు నా హృదయం కేకలు వేస్తోంది. ఆలోచించండి, ఒకవైపు తీర్పు ఉన్నా అందులోనే దుఃఖం, కరుణ కూడా కనిపిస్తున్నాయి. అంటే దీన్ని బట్టి మనకు అర్థమయ్యేదేంటంటే దేవుడు తాను సృష్టించిన దాన్ని అంత తేలిగ్గా వదిలిపెట్టడు.
ఇక్కడే కథ మొత్తం ఒక్కసారిగా ఒక ఊహించని మలుపు తీసుకుంటుంది. రూత్ అనే ఒక మోయాబీయురాలు రంగంలోకి వస్తుంది. ఆమె రాకతో తన ప్రజల తలరాతనే మార్చేస్తుంది. ఇది ఈ కథలోనే ఒక చాలా కీలకమైన టర్నింగ్ పాయింట్. కథ ఏంటంటే బేత్లెహేంలో కరువు వస్తుంది. అప్పుడు నయోమి కుటుంబం బ్రతుకు తెరువు కోసం మోయాబు దేశానికి వలస వెళ్తుంది. కాని విధి వక్రీకరించి అక్కడ నయోమి భర్త, ఇద్దరు కొడుకులు చనిపోతారు. ఇక అంతా అయిపోయిందనుకున్న టైంలో నయోమి రెండో కోడలు ఓర్పా తన దేశానికి తిరిగి వెళ్ళిపోతోంది. కాని రూతు మాత్రం తన అత్త నయోమిని వదిలి వెళ్లడానికి అస్సలు ఒప్పుకోదు. తన స్వంత దేశాన్ని, తన దేవతల్ని వదులుకొని ఒక గొప్ప విశ్వాస ప్రమాణం చేస్తోంది.
నువ్వు ఎక్కడికి వెళ్తే నేను అక్కడికే వస్తాను. నీ ప్రజలే నా ప్రజలు, నీ దేవుడే నా దేవుడు. అబ్బా, రూతు చెప్పిన ఈ మాటలు చరిత్రలో నిలిచిపోయాయి. ఇది కేవలం ఒక మామూలు వాగ్దానం కాదు. ఇది ఒక కొత్త జనాన్ని, ఒక కొత్త విశ్వాసాన్ని మనస్ఫూర్తిగా అంగీకరించడం. ఒక్కసారి ఆలోచించండి, తన పూర్వీకులు వందలేళ్లుగా ఏ దేవుడినైతే వ్యతిరేకించారో ఆ దేవుడినే ఇప్పుడు ఈమె అనుసరించాలని నిర్ణయించుకుంది. ఎంత గొప్ప నిబద్ధత కదా!
ఇక మనం ఈ కథలో చివరి అత్యంత ఉత్తేజకరమైన భాగానికొచ్చేశాం. రూతు తీసుకున్న ఒక్క నిర్ణయం ప్రపంచాన్ని మార్చే ఒక వంశానికి ఎలా దారితీసిందో చూద్దాం. ఒక అవమానకరమైన గుహలో మొదలైన కథ ఒక రాజుగారి ఊయల వరకు దేవుడి ప్రణాళికలో ఎలా సాగిందో తెలుసుకుందాం.
చూడండి, ఈ విమోచన ప్రయాణం ఎంత అద్భుతంగా ఉందో! ఒక గుహలో అవమానంగా మొదలైన ఒక వంశం, చరిత్ర గతినే మార్చేసిన రూత్ అనే ఒక మోయాబీయురాలి విశ్వాసం. ఆవిడ మునిమనవడే ఇజ్రాయేలుని ఏలిన గొప్ప రాజైన దావీదు. చివరికి అదే వంశం మెస్సియా అయిన యేసుక్రీస్తు పుట్టుకతో శిఖరస్థాయికి చేరింది. అసలు ఎవరైనా ఊహించగలరా, వెలివేయబడిన ఒక జాతి నుంచే లోకరక్షకుడు వస్తాడని?
అందుకే చివరిగా చెప్పొచ్చేదేంటంటే, మోయాబు కథ కేవలం ఒక పాత జాతి కథ కాదు, అది మనందరి కథ. నిజానికి ఇది మొత్తం మానవజాతి అనుభవాన్ని ప్రతిబింబిస్తుంది. మనం పడిపోయినా దేవుడు మనల్ని విడిచిపెట్టడు. తీర్పుకు అర్హులమైనా విమోచనకు కూడా అర్హులమే. మన గతం ఎంత చీకటిగా ఉన్నా దేవుడి కృప మనల్ని వెతుక్కుంటూ వస్తూనే ఉంటుంది. అందుకే మోయాబు కథ మన కథ.
అసలు నాశనం అనే వారసత్వం విమోచనకు వారధిగా ఎలా మారగలదు? ఈ ఒక్క ప్రశ్నతో ఈరోజు ముగిద్దాం. ఈ ప్రశ్న ఈ మొత్తం కథ యొక్క సారాంశాన్ని మన ముందుంచుతుంది. దేవుడి కృప ఎంత శక్తివంతమైనదో మనల్ని ఆలోచింపజేస్తుంది. మనం ఎక్కడ మొదలుపెట్టామన్నది కాదు, దేవుడి కృపదే చివరి మాట. ఇదే ఈ కథ మనకిచ్చే గొప్ప వాగ్దానం.